మనకి వ్యానిటీస్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కదా, నేను ఒకటి చూపిస్తా. ఇక్కడ మనకి లైట్ ఆఫ్ అండ్ ఆన్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మిస్ట్ ఆప్షన్ అనమాట. మనం hot water, cold water use చేసినప్పుడు, మెయిన్లీ హాట్ వాటర్ యూజ్ చేసినప్పుడు మనకి మిస్ట్ ఫామ్ అయిపోతూ ఉంటుంది అద్దం మీద.
అవును.
అది ఆటోమేటిక్గా క్లీన్ చేసుకుంటుంది మనం ఇది ఆన్ చేసుకున్నప్పుడు.
ఓహ్! నైస్.
సో ఇది మనకి ఆప్షన్ అనమాట. మనం హాట్ వాటర్ యూజ్ చేసుకున్నప్పుడు ఆన్ చేసుకుంటే అయిపోతుంది, సరిపోతుంది. తర్వాత ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఆల్సో మనకి కింద స్టోరేజ్ వచ్చేస్తుంది.
ఓకే.
మనకి ఏమైనా పెట్టుకోవాలి అనుకుంటే soaps and all, dispensers and all, ప్రతిదానికి మనకి స్టోరేజ్ ఇస్తాం.
ఓకే. బావుంది. క్లాసీగా ఉంది ట్రెండ్‌కి తగ్గట్టు. <chuckles> సో, లైట్ ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. అలాగే హాట్ వాటర్ యూజ్ చేస్తున్నప్పుడు కూడా ఆ ఫామ్ అన్నదంతా పోకుండా.
మిస్ట్ అంతా పోతుంది. ఈ మిర్రర్ కూడా మనకి ఓపెన్ నుంచి వచ్చేస్తుంది అనమాట.
హుహు.
ప్రతిదీ మనం ఏది ఇక్కడి నుంచి తీసుకోము, మనం ప్రతిదీ ఓపెన్ నుంచే తీసుకుంటాము.
ఓకే. హాట్ వాటర్, కోల్డ్ వాటర్‌కి ఆప్షన్ ఇక్కడ మనం అక్కడ కనెక్ట్.
వచ్చేస్తుంది ఇట్లా టర్న్ అండ్ ట్విస్ట్.
ఓకే. దాంట్లోనే hot water or cold water ఏదైనా తీసుకోవచ్చు.
Cold water వచ్చేస్తుంది.
హాట్ వాటర్ వేసినప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ అంతా ఫాగ్ లాగా పట్టేస్తుంది కాబట్టి ఇది యూజ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఆఫ్‌లో ఉన్నట్టా?
అది యూస్ చేస్తుంది లేదు, రెడ్ కలర్ ఆఫ్లో ఉన్నట్టు, ఇవి ఆన్ చేసినప్పుడు ఆన్.
ఓకే. ఆన్‌లో ఉన్నట్టు. సో, నైస్. ఇది కూడా బావుంది.